ఏ సార్ వేసిండు కారం?
శంకర్ సార్.
ఆ?
శంకర్.
శంకర్ సారా? ఆహా, గాలి చేసిండని వేసిండా? అల్లరి చేస్తేనా? రెండు కళ్ళల్లో వేసిండా? కారం పొడా? ఎక్కడి నుంచి తెచ్చిండు కారం పొడి? ఆ? ఆయమ్మ దగ్గరికి ఎంచా? మంటలేసిందా మరి సార్? ఎన్ని రోజులు మరి? మొన్నటి నుంచి మీ నాన్నకు చెప్పినావా? రాలే మీ నాన్న వాళ్ళు? సార్ రాలేడా రెండు రోజుల నుంచి? కొడతాడా సార్? కట్టే తీసుకొని కొడతాడా? మొన్న మొన్న పన్నాడు కదా క్లాస్ రూమ్లో, ఆ ఫోటో వచ్చింది చూసిరా? సార్ వచ్చి కొడతాడా మీకు? ఎప్పుడైనా కొట్టిండా? కాళ్ళకు కొడతాడా? మీరు చెప్పొద్దా కొట్టద్దని? ఇదే ఇదే కట్టే తీసుకొని కొడతాడా? ఏ ఇంకేదిరా దొడ్డు కట్టే? దీనికంటే దొడ్డు ఉంటుందా కట్టేది? కాళ్ళకు కొడతాడా?
కారం పెడతారు కూడా.
కారం కూడా పెడతాడా?